నమస్తే TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్ స్వాగతం. అన్ని పేపర్లను ప్రధాన వార్తలుగా చూసుకుందాం. ఇదైతే ఒకటే వార్త అన్ని పేపర్లలో ప్రతిరోజు వస్తూ ఉన్నది. అంటే ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో కొన్ని రోజుల తర్వాత వరంగల్ ఉమ్మడి జిల్లాలలో కాంగ్రెస్ నాయకుల మధ్య వర్గపోరు జరిగింది. అందులో కొండా సురేఖ మీద జరిగింది. అంత అన్ని పార్టీల అక్కడ ఉన్నటువంటి అన్ని నాయకులు అంతా కొండా సురేఖ మీద వ్యతిరేక వర్గాన్ని అవలంబిస్తూ ఉన్నారని చెప్పేసి ఆలోచన వచ్చింది. తర్వాత కొన్ని రోజులు సమస్య పోయింది. తర్వాత మొన్నటి నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్యలో ప్లస్ మన కొండా సురేఖ మధ్యలో వర్గపోరు జరుగుతూ ఉంది. దానికి సంబంధించి 70 కోట్లలో టెండర్లలో ఉన్నటువంటి ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చినాయని చెప్పేసి కొన్ని పేపర్లో వార్తా కథనాలు వచ్చినాయి. అది మొన్న కూడా ఆయన ఒక ఇంటిమేషన్ ఇచ్చిండు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక ఇంటిమేషన్ ఇచ్చిండు. ఏమని ఇచ్చిండు? మాకు అక్క, మాకు సురేఖ మా అక్క, మా ఇద్దరి మధ్యలో ఎలాంటి తారతమ్యాలు లేవు అని చెప్పేసి ఒకటైతే ఇచ్చిండు. అయితే ఈ కాంగ్రెస్ పార్టీలో ఈ రచ్చరచ్చ ఎందుకు జరుగుతూ ఉన్నది అని చెప్పి ఆలోచిస్తే ఇక్కడ ఏదో మొత్తం మీదనైతే పెద్ద భారీ వ్యవస్థ అయితే జరుగుతూ ఉన్నదని చెప్పేసి అందరూ అనుకుంటా ఉన్నారు. అది పేపర్లో వచ్చిన వార్త ఏంటంటే కొండ సురేఖ ఇంటికి అర్ధరాత్రి పోలీసులు మఫ్టీలో వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆమె మాజీ ఓఎస్డీని అరెస్టు చేయడం కోసం వచ్చారని చెప్పేసి ఆయన ఆల్రెడీ ఒక ఆఫీస్ దగ్గర పోయి ఒక కంపెనీ ఆయనకి పిస్తోల్ పెట్టి బెదిరించిండు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారని చెప్పి శుభగానాలు అయితే వస్తాయి. దానికి సంబంధించిన అన్ని పేపర్లలో ఇచ్చిండ్రు. కాంగ్రెస్లో రచ్చ రచ్చ అని చెప్పేసి నమస్తే తెలంగాణ పేపర్లో ఇది వచ్చింది. రచ్చ రచ్చ కాంగ్రెస్ పార్టీలో రచ్చ రచ్చ అని చెప్పేసి అంటారు. దానికి సంబంధించినటువంటి విజువల్స్ కూడా ఉన్నాయి. అయితే వీధి వాళ్ళ పోలీసులు మఫ్టీలో కొండ సురేఖ ఇంటికి వచ్చిండ్రు. కొండ సురేఖ ఇంటికి వచ్చిన తర్వాత కొండ సురేఖ వాళ్ళ కూతురు కొండ సుస్మిత పటేలు వాళ్ళని నిలదీస్తారు, ఎందుకు వచ్చిర్రు అని చెప్పేసి, మీరు మఫ్టీలో వచ్చిర్రు ఎందుకు వచ్చిర్రు అని చెప్పేసి ఆమె అయితే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నది. ఇదంతటి కారణము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి గారు ప్లస్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి జరుగుతూ ఉన్నది. మొత్తం బీసీ సామాజిక వర్గం పైన రెడ్డిలంతా ఒకటై ఇది జరుగుతుందని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ యుద్ధం జరుగుతూ ఉన్నది. మహిళా మంత్రి బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఆమెను ఓర్చుకోలేకనే ఈ రెడ్డి సామాజిక వర్గంతో పైన కక్ష కట్టిండ్రు. అసలు మా ఇంటికి ఎందుకు వచ్చిరని చెప్పేసి ఆమె విజువల్స్ కొన్ని బయటపెట్టి చూద్దాం.
అంటే మరి ఏంటి ప్రాబ్లం? ప్రాబ్లం ఏంటి ఆయన? ఏంటి ప్రాబ్లం అడగండి సార్. ప్రాబ్లం ఏంటో మాకు తెలియదు. ఆయన వస్తే మాట్లాడడం కాదు కదా సార్, is our staff, మాకైనా తెలియాలి కదా.
ఆయన రమ్మనాల్సిందే కదా, మీరెందుకు వచ్చినారు? మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చింది?
ఎందుకు వచ్చారు అని చెప్పేసి ఆమె వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నది. అట్లాగే అంతటి కారణము ఎవరని చెప్పేసి ఆమె వాళ్ళ విషయాన్ని చెప్తా ఉన్నది.
కొండ మురళిని, కొండ సురేఖని డిమెరిట్ చేయడానికి ట్రై చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మా నాన్న వాళ్ళని మా అమ్మ వాళ్ళు చాలా కష్టపడి 40 ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నారు. వాళ్ళు ఎంత తొక్కాలనుకుంటే వాళ్ళు అంత పైకి ఎదుగుతారు. అనవసరంగా పెట్టుకుంటున్నారు. ఇదంతా సీఎం వేం నరేందర్ రెడ్డి అండ్ పొంగులేటి చేస్తున్నారు. నేను అది క్లియర్గా చెప్తున్నాను. సీఎం ఇప్పుడు నాకు ఎక్స్టార్షన్ కేసులో వారి దగ్గర పిస్తల్ దొరికింది అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన లెటర్ కంప్లైంట్ మాకు కావాలి, మేము చూడాలి. ఒకవేళ ఇచ్చిండ్రు అని అనుకో, అప్పుడు రోహిత్ రెడ్డి కూడా పార్ట్నరే కదా, రోహిత్ రెడ్డి కూడా అక్కడనే ఉన్నాడు కదా, రోహిత్ రెడ్డి పోవాలి కదా. రోహిత్ రెడ్డి అంతకుముందు ఎక్కడ ఉన్నాడు? సీఎం ఆఫీస్లో ఉన్నాడు కదా. మొత్తం అందరి డేటాలు తీద్దాం, ఫోన్లు నలుగురు అయితే ఒక దగ్గర దొరుకుతాయి కదా. సుమంత్ది, ఈయన ఎవరు, రోహిత్ రెడ్డిది, ప్లస్ డెక్కన్ సిమెంట్స్ ఉంది ఒక దగ్గరనే దొరుకుతుంది. అంతకుముందు రోహిత్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో దొరుకుతుంది కదా.
ఇప్పుడు డెక్కన్ సిమెంట్స్ సంబంధించిన వ్యవహారంలో రోహిన్ రెడ్డి కూడా మీటింగ్ లో ఉన్నాడని అంటున్నారు కదా.
డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించి ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు నేను చెప్తా అండి, ఇప్పుడు మీరు అడిగింది కదా, exactly the correct point I tell you. ఇది సీఎంఓ నుంచి వచ్చిన, ఇది సీఎంఓ, మీరు please come here I tell you. ఎందుకనంటే
చెప్పండి మేడం, చెప్పండి.
సీఎంఓ నుంచి ఎవరు ఇప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది?
రోహిన్ రెడ్డి
ఆయన ఎవరు?
ముఖ్యమంత్రి దగ్గరగా ఉంటారు.
అంతేనా? పక్కన ఉంటాడా? ఆయన వచ్చి సుమంత్ని ఏంటిది మ్యాటర్ అని అడిగాడు డెక్కన్ సిమెంట్స్ గురించి. అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ లో సుమంత్ను రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు. దాన్ని బెదిరించుడు అన్నారు. సరే, బెదిరించుడు అంటే ఎక్స్టార్షన్ అంటే పిస్తల్ పెడితే దాంట్లో రోహిన్ రెడ్డి ఉండాలి, అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి.
అయితే ఈడంతా కట్టుగా తల్లిండ్రు, ఇక్కడ మాకేం తెలియదు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ బీసీ మంత్రిగా మా అమ్మ ఉన్నది. మా అమ్మ వాళ్ళు 30-40 సంవత్సరాల నుంచి, మా అమ్మ మా నాన్న 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మా మీద రెడ్డి సామాజిక వర్గం అంతా కలిసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇక చూడాలి, వేచి చూడాలి ఏం జరుగుతుందో మనం వేచి చూడాలి. ఎందుకంటే ప్రజలంతా సామాన్యమైన విషయాల గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులంతా డబ్బులు ఏ విధంగా సంపాదించాలి, ఏ కంపెనీలను బెదిరియాలి, ఎవరెవరిని బెదిరియాలని ఆతృతలో ఉంటా ఉంటారు. కానీ ఓట్లేసే ప్రజలంతా మా నాయకుడు మంచి, మా నాయకుడు మంచివాడు అని చెప్పేసి జబ్బలు జరుచుకుంటా ఉంటారు. కానీ ఇప్పటికైనా ఆలోచన చేయాలి, బీసీ సామాజిక వర్గం అంతా ఆలోచన చేయాల్సిన సందర్భం ఉన్నది. ఎందుకంటే ఇక వీళ్ళు మరి ఒక మాట చెప్తా ఉన్నారు, వీళ్ళు రెడ్డి సామాజిక వర్గం అంతా మా కుటుంబాన్ని ఇబ్బందులకు గురి చేస్తారని చెప్పేసి. మనం పనిచేసే పార్టీలన్నీ రెడ్డి అగ్రవర్ణాల పార్టీలలోనే ఉంటాం. ఇప్పటికైనా ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నా.